అంటే చాలా ఫన్ ఉండబోతుంది వీడియో. ఏంటిదంటే never before ever after.
Life అంటే మినిమం ఇట్టా ఉండాలా.
ఎప్పుడన్నా నువ్వు పడుకున్నప్పుడు నీ డ్రాయర్ ఇప్పేసుకొని, అంటే నీ ఇన్నర్ ఇప్పేసుకొని పడుకుంటప్పుడు ఇన్నర్ తీసేసి,
అరటి పండు గట్టిగున్నది, అది నోట్లో నా పెట్టుకుంటే నాటుకున్నది, అది నోట్లో నా పెట్టుకుంటే నాటుకున్నది.
సో ఎప్పుడైనా ఒక అమ్మాయి మీద ఇంట్రెస్ట్ వచ్చి లిప్ లాక్ పెట్టుకున్నావా?
బాబోయ్, ఇది చాలా తేడారా బాబు.
మంచిది, ఒక హగ్ ఇయ్యాలనిపించింది, ముద్దు ఇయ్యాలనిపించింది అంతే.
అది నాచి ఏమే ఎప్పుడైనా ఒక అబ్బాయితోని న్యూడ్గా స్నానం చేసినావా?
అవును,
అస్సలు ఒకసారి అయితే ట్రై చేద్దాం, మన ఇద్దరం ట్రై చేద్దాం.
నే చీ ఏ
బా
ఐటమ్ రాజా.
జర్నీలు చేసినప్పుడు వచ్చి ఇంటికాడ పడుకున్నప్పుడు భయపడి ఇట్లా
నేను సిక్స్ అవర్స్ అయినా టాయిలెట్ ఆపుకుంటా కానీ అసలు పనులు చేయను రాధిక లాగా.
టాయిలెట్ కాదు వాష్రూమ్.
వాష్రూమ్ అట్లెట్లా అడుగుతున్నా, అన్ని చెత్త క్వశ్చన్
లడ్డుగాడంటే ఏమనుకున్నావు, మామూలు అనుకున్నావా?
అనుకుంటాడు.
ఇప్పుడు చాలా మందికి వాష్రూమ్ వస్తుంది ఎమర్జెన్సీ, కొంతమంది కాకుండా చెట్లనే పడిపోతుంది. సో ఈ కామెంట్లల్లా ఎంతమంది ఒక ఒక పదివేల కామెంట్లు వచ్చినాయి అనుకో, పది టెన్ థౌజండ్ ప్లస్ కామెంట్స్ వస్తే నేను దాంట్లో ఒక టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా. వాళ్ళ ఇంటికి వస్తాం మేమే, మేమందరం వాళ్ళ ఇంట్లో వన్ డే స్టే చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. Hello what's up my YouTube family, welcome back to our channel PrasadRadhika zero one. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే చాలా అంటే చాలా క్రేజీగా ఉండబోతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, ఫన్ ఉంటుంది, చాలా అంటే చాలా వరకు ఫన్ ఉంటుంది, నవ్వుకుంటారు. చచ్చిపోతే మాత్రం నాకు బాధ్యత లేదు, ఎందుకంటే అలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నా. సో అబ్బాయి ఉన్నాడు, అమ్మాయిలు ఉన్నారు, సో నేను తప్ప. సో ఇంకా అంతే,
ఎందుకు ఇది కూడా మేము అడుగుతాం అన్నిట్లో నువ్వు అదేమో చిట్టి
నేను తప్పించుకోవట్లేదు. సో చెప్తున్నా,
అవేమో చిట్టీలు తీసిండు, ఇప్పుడు ఏమో కూడా కూర్చోబెడుతుండు.
సో ఇప్పుడు చెప్తున్నా కదా మీ అందరికీ, చాలా అంటే చాలా ఫన్ ఉండబోతుంది వీడియో. ఏంటిదంటే never before ever after.
Life అంటే మినిమం ఇట్టా ఉండాలా.
సో మీ అందరికి అర్థమై ఉంటుంది. సో చూడండి ఫన్ ఎలా అంటూ ఉంటుందో అలా. సో అడుగుదాం ఫస్ట్, బాయ్సా గర్ల్సా?
అన్న
సో ఎప్పుడు దేనికైనా లేడీస్ ఫస్ట్ అంటారు కాబట్టి లేడీస్
లేడీస్ ఫస్ట్ ఫస్ట్
నన్ను అడగొద్దు రాధిక.
ఫస్ట్ రాధిక.
లేదు
రావాలా అమ్మ చూసినా నాన్న
సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి రాధిక.
నన్ను
సో సర్లే ఏం కాదులే, ఫన్గానే తీసుకోవాలి, క్రేజీ ఉంటుంది ఇది, ఫన్ కంటెంట్ మాత్రమే, బోల్డ్గా పోకుండా గలీజ్గా కాకుండా ఫన్నీగా వస్తున్నాం మేము. సో దాన్ని ఎంకరేజ్ చేయండి, దీన్ని వేరే త్రోలో తీసుకొని తప్పుగా మాట్లాడద్దు, తప్పుగా చేయొద్దు, ఓకేనా? చెప్తున్నా, అనుకుంటున్నా అందరు అలానే చూస్తారని. సో ఎప్పుడైనా ఒక అమ్మాయి మీద ఇంట్రెస్ట్ వచ్చి లిప్ లాక్ పెట్టుకున్నావా?
అయ్యో
బాబోయ్, ఇది చాలా తేడారా బాబు.
గలీజ్ క్వశ్చన్స్, నేను వెళ్ళిపోతాను ఇద్దరి నుంచి.
పెట్టలేదు, చే పెట్టలేదు నేను, అన్న
అబద్ధాలు పెట్టింది, నా ఫోటో చూపించింది.
సో ఎప్పుడు పెట్టుకోలే?
పెట్టలే అన్న, ఎప్పుడు పెట్టలే.
పెట్టి ఉంటావు నువ్వు.
నిజం చెప్పు. సరే అబ్బాయికి పెట్టినావా?
నార్మల్గా ఫ్రెండ్ ప్రసాద్కి పెట్టా.
ఓకే, సో ప్రసాద్ నువ్వే నెక్స్ట్. ఇట్రా,
అబ్బాయిలకు కూడా మంచి మంచి క్వశ్చన్లు అడగాలి.
మంచిగా అడుగుతా.
అదే అంటున్నా, అడుగు. మమ్మల్ని అడిగినట్టు అడగలేవు అనుకో, నేను మస్తు కొడతా యాంకర్వి.
సో ఇప్పుడు ప్రసాద్ అన్నమాట చూడండి ఎలా ఉంటుందో క్వశ్చన్. ఎప్పుడైనా ఒక అబ్బాయితోని న్యూడ్గా స్నానం చేసినావా?
చల్ అస్సలు
ఎంత గలీజ్.
ఏ అబద్ధం చెప్తుండ, అబద్ధం చెప్తుండ.
ఏ లేలే, అస్సలు లేలే లేలే, ఆ
చెప్పు.
ఆ వీడియో లీక్ అయింది.
సిచ్యువేషన్ కూడా రాలే.
ఆహా, వీడియో లీక్ అయింది చూడు, అది ప్రసాద్ కావచ్చు.
అమ్మా లే, ఒక్కసారి కూడా చేయలే.
కాదు, ఎప్పుడు ఒక అబ్బాయి అబ్బాయి స్నానం చేయలేవు బాత్రూంలో?
లే చేయలే, బాత్రూంలో చేయలే కానీ మామూలుగా స్విమ్మింగ్ అట్లా పోతాం కదా, అట్లా అది చేయలే, బాత్రూంలో చేయలే చేయలే
స్విమ్మింగ్ కాదు, బాత్రూంలో న్యూడ్గా న్యూడ్గా చేయలేదా?
ఎంత గలీజ్ క్వశ్చన్.
ఆయన.
నువ్వు నన్ను పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడగద్దు అని చెప్పేస్తున్నాను.
అయ్యా
సో గైస్ ఇప్పుడు చాలా
ఒకసారి అయితే ట్రై చేద్దాం, మన ఇద్దరం ట్రై చేద్దాం.
ఈక్వల్లీ కాదు
నేను చీ నేను
ఐటమ్ రాజా.
అటువంటి అయిపోయినట్టున్నాడు. నువ్వు దూరం ఉండు, జాగ్రత్త.
అంటే ప్రసాద్ ఇదా ఒక వాడుచుడు
ఏ నువ్వు దూరం ఉండు నాకు. ఏ ఇట్లా అంటున్నా, జాగ్రత్త తినతున్నారే.
అయిపోయింది నా క్వశ్చన్ అయిపోయింది.
అరే నువ్వు కూడా జాగ్రత్త, పక్కకు అంటావు.
అయ్యా
తెలుసా?
సో ఇప్పుడు మిస్ సనా గారు, నీ గుండె కొట్టుకుంటుందా?
చెప్పండి.
ఆగమని చెప్పు.
ఎంత వేగం
సో ఇప్పుడు సనా క్వశ్చన్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది.
చెప్పురా,
ఎప్పుడు ఎప్పుడైనా సరే నువ్వు నువ్వు
మంచి క్వశ్చన్లు అడుగు.
అడగకముందే గజ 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 అణుకుతుంది. సరే అడిగేద్దాం, పోయేదేముంది. ఎప్పుడన్నా నువ్వు పడుకున్నప్పుడు, వద్దులే చాలా గలీజ్ ఉంటుంది, ఇది బాయ్స్కి అయితే ఏం కాదు, గలీజ్కోవద్దు,
అడగద్దు కన్నా, నేను చెప్ప కొడతా. మంచి అడుగు, చెడ్డ చెడ్డ అడుగకు.
మంచిదే, చెడ్డ కాదు మంచిదే కన్నా, కానీ నీకు అడిగితే గలీజ్ ఉంటుంది, అందుకే ఆ అబ్బాయిని అడుగుతా, ప్రసాద్ని అడుగుతా.
అడగద్దు నన్ను, వద్దు అడగద్దు, ఆయన అడుగు.
సో నువ్వెప్పుడైనా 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 ఎప్పుడైనా
నేను ఎప్పుడైనా ఎప్పుడైనా ఎప్పుడైనా
సరే. ఇంకో కన్నా నువ్వు ఎప్పుడైనా ఒక అమ్మాయితోని ఇట్లా అరే నాకు ఈ అమ్మాయి మీద ఫీలింగ్స్ వచ్చింది, ఈ అమ్మాయితో ఉంటే బాగుండు నేను
అదే ఉంటది పక్కా
ఫీలింగ్స్ వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
ఉంటది.
నేను అనలేదు ఎప్పుడు.
మీ ఇద్దరు అనుకున్నారు కదా.
నాతోనే అన్నది.
ఎప్పుడన్నా నేను నీతోటి నేను ఎప్పుడు అనలేదు నాకు అసలు.
సరే ఇప్పుడు కొంతమంది ఉంటారు, కొంతమంది అమ్మాయి స్ట్రక్చర్ బాగుంటుంది కదా, అమ్మాయి నాడు అబ్బా
అంటే ఒకప్పుడు మా పాత విల్లా దగ్గర అప్పట్లో ఒక అమ్మాయి వచ్చింది. నేను ఒక అన్న ఇద్దరం బండి మీద వచ్చినాం. ఒక అబ్బాయి అమ్మాయి కనిపిస్తే అన్న అమ్మాయి ఎంత బాగుందన్న అని అనుకున్నాం. దాని నెక్స్ట్ మినిట్ ఆమె డైరెక్ట్ వచ్చి వీళ్ళ దగ్గర నించింది. మస్తు షాక్ అయిపోయిన ఆమె ఇన్నట్టుంది. ఆమె మీద నాకు కొంచెం మంచిది ఒక హగ్ ఇయ్యాలనిపించింది, ముద్దు ఇయ్యాలనిపించింది అంతే.
అది నాచి
అవును ఆమె నాకు నచ్చింది, బాగుండే ఆమె. జస్ట్ అరే నచ్చింది, దాంట్లో
అరే నీకు నచ్చడం ఏంది?
నువ్వు కూడా అన్నావే నాతో ఎన్నోసార్లు అమ్మాయి బాగుందని.
ఏముంది. ఇప్పుడు పోతుంది. ఇప్పుడు నువ్వు మంచిగా ఉన్నావు, నువ్వు మంచిగా రెడీ అవుతావు, మంచిగా ఉన్నావు రాధిక అని ఒక ముద్దు పెడతావు, దాంట్లో ఏముంది?
అంటే ఎన్ని రోజులు ముద్దు పెట్టినట్టు నువ్వు బాగాలేదు.
లెస్బియన్స్ అయిపోతారా ముద్దు పెడితే?
ఓకే చల్ నెక్స్ట్ క్వశ్చన్ ప్రసాద్.
అవరు కదా.
ఈ పిల్ల నెక్స్ట్ అబ్బాయి అమ్మాయి
సో ఇప్పుడు ఏంటిదంటే ప్రసాద్ని చాలా అంటే చాలా వింత క్వశ్చన్స్ అడుగుతున్నా, సో వినండి. సో ప్రసాద్, ఎప్పుడైనా నువ్వు నీ డ్రాయర్ ఇప్పేసుకొని, అంటే నీ ఇన్నర్ ఇప్పేసుకొని పడుకుంటప్పుడు ఇన్నర్ తీసేసి
అరటి పండు గట్టిగున్నది, అది నోట్లో నా పెట్టుకుంటే నాటుకున్నది, అది నోట్లో నా పెట్టుకుంటే నాటుకున్నది.
దీన్ని ఫేస్ మీద వేసుకొని పడుకున్నావా?
ఏ అట్లా ఎవ్వరు చేయరు అసలు.
ఎందుకు చేయరు? నేను చేస్తాడా?
నేను చేయలే,
నేను చేస్తా.
గలీజ్. ఆ
నేను చేయలే,
అంటే అంటే
క్వశ్చన్ నన్ను అడుగుదాం అనుకున్నావు కదా.
అది కాదులే,
నువ్వు నిద్ర రాకపోతే అవి పెట్టుకోనికి లేవని అది వేసుకున్నావు కదా.
అది వేసుకున్నావా ఎప్పుడన్నా?
లే ఎప్పుడు వేసుకోలే.
ఎప్పుడన్నా టోపీ లెక్క పెట్టుకున్నావా దాన్ని?
ఎప్పుడు ఇదేం కోసం అయ్యా
సో గైస్ చెప్పినా కదా చాలా అంటే చాలా నవ్వుకుంటారు. వీడియో అయిపోయేదానికి ఎండ్ వరకు చూడండి, ఫుల్ నవ్వుకుంటారు. Next question Radhika.
వాడైతే వేసుకున్నాడు, హరిగాడు వేసుకున్నాడు.
రాధిక అడుగు, నేను వెళ్ళిపోతా.
ఎటు వెళ్ళిపోతావు?
సరే అడుగు అడుగు.
సో గైస్ ఇప్పుడైతే రాధిక, సో ఎప్పుడన్నా నువ్వు ఇప్పుడు బయటకి ఇట్లా నైట్లలో తిరుగుతాం మనం, జర్నీలు చేస్తాం కదా, జర్నీలు చేసినప్పుడు వచ్చి ఇంటికాడ పడుకున్నప్పుడు భయపడి ఇట్లా వద్దులే నాకు గలీజ్ ఉంది అడగద్దు కానీ నువ్వు అడుగు ప్రసాద్, నీకు
అర్థం కాలే.
భయపడి
చెప్తిట్రా.
రే కొడితే బ్యాడ్ అయితే.
అరే ఎప్పుడన్నా భయపడి టాయిలెట్ పోసుకున్నావా? అరే పోసుకునే పోసుకునే ఇంతసేపు ఆన్సర్
పోసుకోలే,
చిన్నప్పుడు కాదు,
పోసుకోలే.
ఇంతసేపు ఆన్సర్ లేదంటే పోసుకునే.
ఆ చిన్నప్పుడు పోసుకునే, ఇప్పుడు కాదు.
చిన్నప్పుడు కాదు, ఏజ్లో ఎయిటీన్ ప్లస్ తర్వాత.
ఆ నేను పోసుకోలే.
అరే మొన్న పోసి కదా నీ బెడ్ మీద అంతకన్నా
నేను
అయ్యా
పొద్దునే పొద్దున్నే ఓడెత్తి పోసినాడు అరిగాడు.
అంత నేను పోయలే అన్నా. పోసుకోలే పిచ్చి ఛీ.
So so next
మీరు గలీజ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, కూర్చోను నెక్స్ట్ టైం నుంచి.
లేలే పోసుకోలే పోసుకోలే.
కూడా
so guys next so Sana కాబట్టి
చెప్పండి సాయి గారు.
సో ఎప్పుడన్నా మనము బయటికి వెళ్తాం, వాష్రూమ్ సాగనప్పుడు మనము ఇట్లా చెట్లలో పోసుకుంది కదా, ఎప్పుడన్నా ఎమర్జెన్సీ అలానే లీక్ అయిపోయిందా?
వెళ్తాం చెట్లలో పోయి వాష్రూమ్ మరి చేయలేదు అసలు పనులు మేము చెయ్యము. టాయిలెట్ వస్తే ఆపమని చెప్తా.
అంత నిదానంగా చెప్తుంది విష్ణు అన్న అంటే
ఆగా లేదు, నేను సిక్స్ అవర్స్ అయినా టాయిలెట్ ఆపుకుంటా కానీ అసలు పనులు చేయను రాధికలాగా.
టాయిలెట్ కాదు వాష్రూమ్
రాదు ఏ
వాష్రూమ్ అట్లెట్లా అడుగుతున్నా, అన్ని చెత్త క్వశ్చన్
లడ్డుగాడంటే ఏమనుకున్నావు? మామూలు అనుకున్నావా?
చేయను అట్లా.
కన్నా జెన్యున్ కన్నా వాళ్ళందరూ అందరు తెలిసి జరిగేదే
అరే చెయ్యన్నా,
అంటే ఏం కాదులే, ఒప్పుకుంటలేదు కానీ ఇక
చెయ్యను నేను, చేసుకోను అట్లా. ఏ గలీస్తారా, నేను చెయ్యను, నువ్వే వీడియో చేసుకుంటాడు.
ఇది రియాలిటీ గాయస్. ఇప్పుడు చాలా మందికి వాష్రూమ్ వస్తుంది ఎమర్జెన్సీ, కొంతమంది కాకుండా చెట్లనే పడిపోతుంది.
లేదు
ఉండరా రే స్వామి.
నేను చేసుకోను అట్లా, నేను అట్లా చేసుకోను.
ఆ కాదా, చాలా మంది చెట్ల పడిపోతుంది. తెల్లందాక కొంతమంది భయపడి టాయిలెట్ పోసుకుంటారు.
అన్న నీకు చాలా సార్లు పడ్డట్టు.
నేనా నేను నాకు స్పీడ్ వచ్చింది అనుకో, నేను ఆపేసుకుంటా తెలుసా, నేను ఆపేసుకొని చెట్లలో పోతా, నాకేం భయం మగోని.
చెట్లలో పోతాడు ఆపేసుకొని. సరే మేము మేము కూడా పెట్రోల్ బంక్ వాష్రూమ్ దగ్గరికి ఆపుకొని పోతాం.
అది సో గైస్ మీ దాంట్లో ఎవరైనా ఎప్పుడైనా సో నాకు అందరు కామెంట్ చేయండి, ఎప్పుడైనా వాష్రూమ్ టాయిలెట్ కానీ నైట్లలో ఆగకుండా అలానే పోసుకున్న వాళ్ళు కానీ, ఎప్పుడైనా బాయ్స్ బాయ్స్ కిస్ చేసుకున్నప్పుడు కానీ, స్నానం చేసేటప్పుడు ఒంటరిగా ఎవరైనా గర్ల్స్ ఉంటారు కదా, సంథింగ్ గర్ల్స్ కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది ఇట్లా, రే ఈ అమ్మాయిని ముద్దు పెడితే బాగుండ్రా, ఈ అమ్మాయితో ఉంటే బాగుండ్రా అన్నట్టు వాళ్ళు నాకు మెస్ కామెంట్ చేయండి కింద, నాకు దీనికి ఎన్ని కామెంట్స్ వస్తాయో. నేను ఇంకోటి ఏంటిదంటే సో ఈ కామెంట్లల్లా ఎంతమంది ఒక ఒక పదివేల కామెంట్లు వచ్చినాయి అనుకో, పది టెన్ థౌజండ్ ప్లస్ కామెంట్స్ వస్తే నేను దాంట్లో ఒక టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా, వాళ్ళ ఇంటికి వస్తాం మేమే. సో ఇది చాలాసార్లు చెప్పినా బట్ మిస్ అయింది. సో ఈసారి పక్కా, ఎందుకంటే నేను నేను ఇప్పుడు కంటెంట్ అంతా మార్చేస్తున్నా, ఈ గొడవలు ఇవన్నీ ఉండవు, వీళ్ళిద్దరికైనా సరే గొడవలు ఉండవు, ఏదన్నా ఉంటే నేను నేను మాట్లాడతా వీళ్ళతోని. సో పదివేల మంది కామెంట్స్ వస్తే టెన్ థౌజండ్ ప్లస్ కామెంట్స్ వచ్చినాయి అనుకో, అలా టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటా ఎవరికైతే ఆ కామెంట్కి లైక్స్ తక్కువ వస్తాయో, లైక్స్ తక్కువ వచ్చిన వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళతో వన్ డే స్టే చేయడమా, లేకపోతే వాళ్ళతో డిన్నరా, లేకపోతే లంచా, లేకపోతే ఇట్లాంటివి ఇంకా చాలా ఉంటాయి. సో వాళ్ళ ఇంటికి వచ్చి వన్ డే మేమందరం వాళ్ళ ఇంట్లో వన్ డే స్టే చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. సో మెసేజ్ చేయండి, నేను సెలెక్ట్ చేస్తా. సో టెన్ మెంబర్స్ని ఒకటేసారి కలను, ఈ మంత్లో ఒక్కోళ్ళని, నెక్స్ట్ ఈ మంత్లో ఒక ఇద్దరు ముగ్గురిని, నెక్స్ట్ మంత్ ఒక ఇద్దరు ముగ్గురిని అట్లా కలుస్తా. సో గైస్ ఈ కంటెంట్ ఎలా ఉందో చెప్పండి. ఇలాంటి కంటెంట్స్ ఇంకా కావాలంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. సో ఈమె వాష్రూమ్ పోసుకుంది, ఈమె టాయిలెట్ పోసుకుంది, ఈయన బాయ్స్తో స్నానం,
ఏ వీడే పోసుకుంటాడు డ్రాయర్లా.
ఈమె బాయ్స్తో ఈమె బాయ్ ఈయన బాయ్స్తో స్నానం చేసిండు. ఎవరు నేను నేను చేస్తా నేను చేస్తా నేను స్విమ్మింగ్ పూల్లో
వీళ్ళిద్దరే చేసిర్రు, నేను చాలాసార్లు.
నేను కూడా.
చేస్తా,
స్విమ్మింగ్ పూల్ చేసారంట.
నేను చేస్తా. సో గైస్, ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే don't don't forget to do like, share, comment and subscribe to Radhika
Radhika
Prasad
Prasad zero one, sorry
zero
Prasad Radhika zero one.
Prasad Radhika zero one.
నాకు కూడా రాధిక.